మనల్ని ప్రేమించి మన ఎడల ప్రభు కృప చూపించి ఈ 2026వ సంవత్సరంలో జనవరి నెలంతా ప్రభు మనల్ని కాపాడుతూ వచ్చి ఈ ఫిబ్రవరి మాసము ఈ మొదటి తారీఖు మొదటి పునరుద్ధాన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉండగా, దేవుడు మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను ప్రభు సజీవ లెక్కలో ఉంచి ప్రభు మనకు కావలసిన ఆరోగ్యము క్షేమాన్ని ఇచ్చి ఆయన సన్నిధిలో మనల్ని నిలిపిన దేవుని బట్టి రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావా? మనసార ప్రభుని ఘనపరుస్తావా? గత మాసములో మనం చూస్తూ ఉండగానే ఎంతో మంది మరణించారండి, ఎంతో మంది హాస్పిటల్ పాలయ్యారండి, ఎంతో మంది లోకాన్ని విడిచి గతించిపోయారండి. దేవుడు నిన్ను నన్ను సజీవుల లెక్కలో ఉంచాడు. ఈ రోజున నీవు నేను కాపాడబడి ఉన్నావంటే అది నీ శక్తి, నీ జ్ఞానము కాదు, అది దేవుని కృప వల్ల మాత్రమే, అది కేవలము దేవుని దయ వల్ల మాత్రమే.
అవును తండ్రి. ఆమేన్. ఎస్.
జ్ఞాపకం చేసుకో, దేవుని హృదయపూర్వకంగా స్తుతించు.
ఆమేన్.
వెళ్తున్న ప్రయాణాల్లో ఎంతమంది యాక్సిడెంట్ ద్వారా మరణించారండి, ఎన్ని బస్సు ప్రమాదాలు మనం చూసామండి, ఎంతమంది లోకాన్ని విడిచి గతించిపోయారండి.
అవును తండ్రి. అవును ప్రభు.
ఎన్నో సందర్భాల్లో మనం వెళ్తున్న ప్రయాణాల్లో మార్గాలు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోక దేవుడు మనల్ని కాపాడి ఈ రోజున ఆయన సన్నిధిలో నిన్ను నన్ను దేవుడు సజీవుడిగా నిలిపాడు, సజీవుడిగా ప్రభు నిలిపాడు.
ఆమేన్. ఎస్. ఆమేన్.
అది దేవుని కృప, అది దేవుని దయ, అది దేవుని వాత్సల్యత, అది దేవుని కనికరము.
ఎస్. ఆమేన్. అవును తండ్రి.
దేవుని స్తుతిస్తావా?
ఎస్.
దేవుని మహిమపరుస్తావా?
అవును తండ్రి.
దేవుని ఘనపరుస్తావా? దేవుని మీద ఏ ఒక్కరు అడుగులే సమయము కాదు, ఏ ఒక్కరు అడుగులే సమయము కాదయ్యా.
అవును ప్రభు, నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. అవును ప్రభు.
దేవుని హృదయపూర్వకంగా ఆరాధన చేయి.
ఎస్.
ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత కృపగల దేవుడు అయ్యా, మమ్మల్ని ఇంతవరకు కాపాడుతున్న దేవుడు అయ్యా, ఇంతవరకు మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు అయ్యా, ఇంతవరకు మమ్మల్ని నీ సజీవమైన రెక్కల చాటున కాపాడిన దేవుడు అయ్యా.
అవును ప్రభు. అవును తండ్రి. యేసయ్యా. అవును ప్రభు. అవును తండ్రి. ఆమేన్.
యేసయ్యా, నీ నామాన్ని స్తుతిస్తున్నాము ప్రభు, నీ నామాన్ని ఘనపరుస్తున్నాము ప్రభు.
అవును తండ్రి. అవును తండ్రి. అవును ప్రభు.
ఎంత మహిమ కలిగిన దేవుడు అయ్యా, ఎంత కృప కలిగిన దేవుడు అయ్యా.
ఎస్ మాస్టర్. అవును యేసయ్యా.
మనసార దేవుని స్తుతిద్దామా దేవుని బిడ్డలారా?
స్తోత్ర, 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 స్తోత్ర.
ఎంత అద్భుత దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడు. ఎన్నో సందర్భాలైన మాట వినకుండా ఎన్నో సందర్భాలు తిరుగుబాటు చేస్తున్నా దేవుడు ఎందుకో నిన్ను ప్రేమిస్తున్నాడు, ఎందుకో నీ మీద కృప చూపించాడు, ఎందుకో నిన్ను తప్పించాడు, ఎందుకో నిన్ను ఈ రోజు ఆయన సన్నిధిలో నిలిపాడు.
అవును యేసయ్యా. తండ్రి. అవును తండ్రి. అవును ప్రభు. అవును
దేవా, ఇది నీ కృప.
స్తోత్ర, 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 స్తోత్ర
నామాన్ని స్తుతిస్తున్నామయ్యా, నామాన్ని ఘనపరుస్తున్నాము తండ్రి. మా మధ్యలోనికి రండి నాయన, మమ్మల్ని బలపరచండి అయ్యా.
తండ్రి. అవును తండ్రి.
ఇశ్రాయేలు స్తోత్రము ఆశీనుడు కదా దేవా, ఈ సమయంలో మేము చేస్తున్న అవసరము ఆత్మశక్తిగా తెలిసిన దేవుడుగా అంతటి మన సంఘములో ఆత్మను కుమ్మరిస్తామని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈ ఆత్మ మా మీద దిగి వచ్చిన గాక, ఈ ఆత్మ మా మీద దిగి వచ్చిన గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభు నామానికి మహిమ చెల్లించండి. గట్టిగా గట్టిగా.
స్తోత్రం,
Thank you Jesus.
స్తోత్రం. ఆమేన్. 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 ఆమేన్.
Thank you Lord, thank you Lord, thank you Lord.
Thank you master, thank you master, thank you master.
Hallelujah, hallelujah, hallelujah.
తండ్రి స్తోత్ర, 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 స్తోత్ర.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మనసారా దేవుని స్తుతిద్దామయ్యా.
అవును యేసయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, నిన్ను పోగొట్టుల మనస్సు అయ్యా.
నీకు స్తోత్ర, స్తోత్ర.
అయ్యా, నిన్ను ప్రేమించే మనస్సు అయ్యా.
అవును తండ్రి,
నిన్ను కృప చూపించే మనస్సు అయ్యా.
అవును ప్రభువా.
అయ్యా, నీకు వందనాలు తండ్రి.
స్తోత్ర,
ప్రభువా, నీకు స్తోత్రములయ్యా.
స్తోత్ర,
నిన్ను స్తుతిస్తున్నామయ్యా, నీ నామాన్ని మహిమపరుస్తున్నాము తండ్రి. మా మధ్యలోనికి దిగిరండి ప్రభువా, మా మధ్యలోనికి దిగిరండి నాయన.
అవును తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. దేవా నీకు స్తోత్ర, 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 స్తోత్ర.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఎస్ మాస్టర్, నీకు స్తోత్ర తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప దేవుడు తండ్రి నాయన, ప్రేమగల దేవుడు తండ్రి నాయన, ప్రేమించే దేవుడు తండ్రి నాయన, మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి, మమ్మల్ని ఆదరిస్తున్న తండ్రి, మమ్మల్ని గొప్ప చేస్తున్న తండ్రి, నీకు స్తోత్ర, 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 స్తోత్ర.
మనసారా దేవుని స్తుతి, మనసారా ప్రభుని మహిమపరుద్దామయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా ప్రాణము నంత వరకు విడచిపోలేదయ్యా.
ఎస్, ఆమేన్.
పాడదామా? మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేదయ్యా. నా ప్రాణము నంత వరకు విడచిపోలేదయ్యా. నా ప్రాణము నంత వరకు విడచిపోలేదయ్యా. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో నోరెత్తి దేవుని స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడు నిన్ను ఆదుకోతున్న సమయం ఇది. దేవుడు నీతో మాట్లాడబోతున్న సమయం. స్తోత్రం. అందరూ నోరు తెరవండి, నోరు తెరిచి పాడుతూ దేవుని స్తుతించు. సమయం కాదు ఇది. అందరూ నోరు తెరిచి దేవుని స్తుతించండి.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, నీకే స్తోత్రం. గొప్ప తండ్రి, నీకే స్తోత్రం. యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
నా ప్రాణము నంతవరకు విడచిపోలేనయ్యా.
ఎస్, అవును తండ్రి, అవును తండ్రి. ఆమేన్,
నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా, నీది ప్రేమించే మనసయ్యా, యేసయ్యా, ప్రేమించే మనసయ్యా, మేలులు నీ మేలులు
అవును తండ్రి, అవును యేసయ్యా, తండ్రి, అవును యేసయ్యా, అవును తండ్రి. ఎస్, అవును ప్రభువా, అవును తండ్రి.
మరచిపోలేమయ్యా.
ఆమేన్.
శ్రమలలో ఉన్నను నన్ను మరచిపోలేదయ్యా.
ఎస్, అవును తండ్రి, అవును యేసయ్యా
దుఃఖములో ఉన్నను
తండ్రి,
నన్ను విడచిపోలేదయ్యా.
అవును తండ్రి, విడిచిపోని దేవుడు ప్రభువా.
నీది ప్రేమించే రెండు చేతులు పైకెత్తి మనసయ్యా, యేసయ్యా, నీది ప్రేమించే మనసయ్యా, నీది కృప చూపే మనసయ్యా, యేసయ్యా, కృప చూపే మనసయ్యా.
అవును తండ్రి, ప్రేమగల దేవుడు తండ్రి. అవును యేసయ్యా, అవును యేసయ్యా తండ్రి, ప్రేమగల దేవుడు తండ్రి. అవును తండ్రి, కృపగల దేవుడు తండ్రి. ఎస్, అవును తండ్రి, నీకు స్తోత్రం.
మేలును నీ మేలును మరచిపోలేమయ్యా.
అవును యేసయ్యా, అవును తండ్రి, నీకు స్తోత్రం.
చెప్పండి, మనసారా స్తుతిస్తున్నాము.
అవును యేసయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన చేసిన ప్రతి మేలును బట్టి, ఆయన నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడు.
అవును తండ్రి, అవును ప్రభువా, అవును దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కొరకు సర్వము అర్పించిన దేవుడు ఉన్నాడు. ఆయన నీ యొక్క కృప చూపే దేవుడు ఉన్నాడు.
అవును తండ్రి, నీకే స్తోత్రం. యేసు నీకు స్తోత్రం. ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
Glory, Master, hallelujah.
గొప్ప దేవా, నీకే స్తోత్రం తండ్రి నాయనా. ప్రేమించే దేవుడు ప్రభువా, కృప చూపించగల దేవుడు తండ్రి నాయనా. పాలుగల మనసు తండ్రి, గొప్ప తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయనా. అయ్యా, మమ్మల్ని ప్రేమిస్తున్నాము, ఆదరిస్తున్నాము, అక్కడ చేర్చుకుంటున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి నాయన, ప్రేమించగల దేవా, నీకే స్తోత్రాలు ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ఏ బిడ్డ ఏ ఆలోచనతోనైనా నీ సన్నిధిలో నిలబడ్డారు ప్రభువా, ప్రతి బిడ్డ మీదనైనా నీ హస్తాన్ని చాపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా, నీ దక్షిణ హస్తాన్ని ప్రభువా ప్రతి బిడ్డపై చాపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. వారి ఆలోచనలన్నీ సఫలపరచండి ప్రభువా, వారి ఆలోచనలన్నీ సఫలపరచండి తండ్రి నాయన. ఎవరైతే నీతిగా యథార్థముగా నీ సన్నిధిలో ప్రభువా నిందారహితులుగా నీ వాక్యాన్ని వాక్యానుసారము జీవిస్తూ నీ వాక్యానుసారము బ్రతుకుతారో వారి బిడ్డలను ఆశీర్వదిస్తానని మీరు తెలియజేస్తూ ఉన్నారు ప్రభువా. వారి బిడ్డలు భిక్షమెత్తుట గాని ఎప్పుడు నేను చూడలేదని మీరు సెలవిస్తూ ఉన్నారు తండ్రి నాయన. అట్టి కృప నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. నీ బిడ్డలందరూ నీ యందు విశ్వాసం ఉంచి తండ్రి, అయ్యా నీ బిడ్డలందరూ దీన మనస్సు కలిగి ప్రభువా, అయ్యా నీ సన్నిధిలో తండ్రి నీ వైపు చూసే బిడ్డల వలె ప్రభా నాయన ప్రతి బిడ్డను నాయన సిద్ధపరచమని అడుగుతూ ఉన్నాము తండ్రి నాయన. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి తండ్రి నాయన. అయ్యా ఏ బిడ్డనైనా అయ్యా అననుకూల పరిస్థితుల మధ్య ఉన్నారో, అయ్యా నాయనా అనేకమైన రుగ్మతలతో ఉన్నారో ప్రభు నాయన, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు ప్రభు, అయ్యా నడుములు నొప్పులు, కాళ్ళు నొప్పులు, తల నొప్పులు, ప్రతి అవయవాన్ని ప్రభు నాయన పట్టి పీడిస్తున్న ప్రభు నాయన, అయ్యా కళ్ళలోనైనా అయ్యా నీరు కాసులు అనేక రకాలుగా ప్రభు నాయన అయ్యా నీ బిడ్డలను పట్టి పీడిస్తున్న ప్రతి వ్యాధి నుండి తండ్రి నాయన నజరేయుడైన యేసు నామములో ప్రభు, అయ్యా ఈ దినమే ప్రభు మీ బిడ్డలకు స్వస్థతనీయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. పరిపూర్ణమైన శక్తి, పరిపూర్ణమైన ఆరోగ్యము, పరిపూర్ణమైన నెమ్మదిని ప్రభు నాయన మీరు ఇస్తున్నందుకు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి నాయన, ప్రేమగల దేవా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా మా ముందు ప్రభా నీ శరీరము నీ రక్తము ఉంచబడింది ప్రభా. ప్రతి బిడ్డ యోగ్యముగా నీ బలలో చేవేసే కృపను దయచేయండి ప్రభా. యోగ్యకరమైన జీవితం దయచేయండి, యోగ్యకరమైన బ్రతుకు దయచేయండి, యోగ్యకరమైన నడక దయచేయండి ప్రభా. అయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ దాసుని బలపరచండి, ఆత్మతో అభిషేకించండి, నూరంతల ఆత్మల ప్రభా నీ కుమారుడు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాకును మాకును కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ సంఘానికి ప్రభా ఏదైతే అవసరమో తండ్రి నాయన నీ దాసుని ప్రభా బోధగా వాడుకుని ప్రభా నీ సన్నిధిలో నాయన నీ మాటలు వినిపించి మేమందరము మేలు పొందేందుకు సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని జరగబోతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు దీవించండి. అయా ప్రేమ విందులో కూడా ప్రభా మీరు సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
చెప్పండి ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఇంతవరకు దేవుడు మనల్ని ప్రేమించి గడిచిన జనవరి నెలంతా కాపాడి, ఈ ఫిబ్రవరి మాసంలో సజీవులుగా ఉంచి, మన ఎడల కృప చూపించి, ప్రభుని ఆరాధిస్తుండగా ఆరాధనలో దర్శించి మనల్ని బలపరిచిన దేవునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నెలంతా కూడా మనలను, మన కుటుంబాలను, సంఘాన్ని, పరిచర్యను దేవుడు ఆయన చిత్తానుసారముగా నడిపించి ఆశీర్వదిస్తున్న దేవునికి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.